అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. చేతుల్లో డబ్బులు మిగలట్లేదా? అయితే మిరియాలతో ఈ విధంగా చెయ్యండి. రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని అందులో 8 నల్ల మిరియాలు వెయ్యాలి. మరుసటి రోజు నిద్ర లేవగానే మొట్టమొదట నల్ల మిరియాలు వేసిన గ్లాసులో మీ ప్రతిబింబాన్ని చూసుకోవాలి. ఆ తరువాత కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చెయ్యాలి. స్నానం చేశాక ఆ గ్లాసులో ఉన్న నీళ్లు ఏదైనా మొక్కకు పోసేయాలి. ఆపై అందులో ఉన్న నల్ల మిరియాలను ఒక ప్రమిదిలో పెట్టి కర్పూరం ఉంచి వెలిగించి కాల్చేయాలి. ఎవరైతే ఇలా 41 రోజులు చేస్తారో తరువాత రోజు నుంచి వారికి తిరిగి ఉండదు. అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ఏ పని ప్రారంభించినా అందులో విఘ్నం ఎదురు కాకుండా కార్యసిద్ధి ఉంటుంది. తప్పకుండా ఈ చిట్కాన్ని పాటించండి, అంతా శుభం జరుగుతుంది. ఇలాంటి మంచి విషయాల కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ శ్రేయోభిలాషులకి షేర్ చేయండి.